అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, ప్రేమకు, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక ప్రస్తుతం ఈ రోజు నుంచి వర్షాల విధ్వంసం అయితే తెలుగు రాష్ట్రాల్లో మొదలవబోతుంది. గత 10 రోజులుగా తెలుగు రాష్ట్రాల ప్రజల్ని హెచ్చరించడం జరిగింది, అప్రమత్తత చేయడం జరిగింది. ఆ విధంగానే ఈ రోజు నుంచి వర్షాలు మెల్లిగా మొదలయ్యి రేపు ఎల్లుండికి పుంజుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ప్రస్తుతం ఈ రోజు మనకి ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు అయితే మొదలవుతున్నాయి. ముఖ్యంగా అరకు, పాడేరు వైపుగా, అలాగే ఇటు సాలూరు వైపుగా, పార్వతీపురం వైపుగా, చోడవరం వైపుగా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నర్సీపట్నం, అనకాపల్లి ఈ ప్రాంతాలు ప్రస్తుతం అయితే వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి జిల్లాలో ప్రస్తుతం అయితే మనకి ఈ రోజు వర్షాలు అయితే 1 గంట నుంచి సాయంత్రం సమయంలో వర్షాలు పడటానికి భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. ఇక మరొక పక్కన తెలంగాణ రాష్ట్రంలోతో పాటుగా ఈ రోజు రాయలసీమ ప్రాంతంలో అత్యధికమైన వర్షాన్ని మనము ఈ రోజు రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. హైదరాబాద్ నగరంలో ఈ రోజు నుంచి వచ్చే వారం 10 రోజుల పాటు దాటిగా వర్షాలు అయితే మనము చాలా ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. వచ్చే 2 వారాల పాటు హైదరాబాద్ నగర ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. చాలా చోట్ల తీవ్రమైన వర్షాల విధ్వంసం చూసే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ రోజు కూడా హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం పడే అవకాశం ఉంది. హైదరాబాద్ నగర ప్రజలు అలర్ట్ గా ఉండండి. మరొక పక్కన మనం చూసుకుంటే ఉత్తర తెలంగాణ, అలాగే దక్షిణ తెలంగాణ, పడమర తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల వర్షాన్ని మనం చూడటానికి ఈ రోజు సాయంత్రం రాత్రి సమయంలో అవకాశాలు అయితే ఉన్నాయి. ఇటు ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ కానీ, అలాగే మెదక్ జిల్లాతో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాతో పాటుగా నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, అలాగే ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే వీటితో పాటుగా జనగాం, మహబూబాద్ ఈ జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కొన్ని ప్రాంతాల్లో సాయంత్రం రాత్రి సమయంలో ఉంటాయి. ఈ రోజు కొన్ని ప్రాంతాలకే పరిమితమైన వర్షాలు రేపటి నుంచి ఎక్కువ ప్రాంతాల్లోకి పూర్తిగా కూడా విధ్వంసం సృష్టించే అవకాశాలు అయితే ఉన్నాయి. వచ్చే 2 వారాల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని వర్షాలు అతలాకుతలం చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో ఈ రోజు వర్షాలు పూర్తిగా కూడా మొదలయ్యే అవకాశం ఉంది. వచ్చే 2 వారాల పాటు రాయలసీమలో వరుణ గర్జన, భారీ ఈదురుగాలుల విధ్వంసం చూసే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఈ రోజు కూడా మనం చూసుకుంటే సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువగా రాత్రి సమయంలో చాలా చోట్ల భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, అన్నమయ్య కానీ, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, కడప జిల్లాతో పాటుగా చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు ఈ రోజు పడే అవకాశం అయితే ఉంది. రానున్న రోజుల్లో పడబోయే వర్షాలకు ఈ రోజు ట్రైలర్ లాంటి వర్షాలు ఉంటాయి. ఈ రోజు కూడా చాలా ప్రాంతాలు గట్టిగా దాటిగా ఈదురుగాలులతో కొన్ని వర్షాలు అయితే రాయలసీమలో ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ ప్రాంతాల్లో రాత్రికి వర్షాలు ఉండే అవకాశం ఉంది. సీమ ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. మరొక పక్కన ప్రకాశం జిల్లా కానీ ఏపీ తెలంగాణ బార్డర్లోని ఏపీ ప్రాంతాల్లో కూడా రాత్రికి అక్కడక్కడ ఉరుములతో కొన్ని వర్షాలు ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం తెనాలి పరిసర ప్రాంతాల్లో కూడా ప్రస్తుతానికైతే కొన్ని గ్రామాల్లో అయితే వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి ఓవరాల్ గా ఈ రోజు నుంచి మెల్లిగా వర్షాలు మొదలయ్యి రేపటికి రాయలసీమ అలాగే తెలంగాణలో ఇంకాస్త వర్షాలు పుంజుకుని దాదాపుగా మనకి 13, 14 తారీఖులకి కోస్తా వ్యాప్తంగా వర్షాలు పెరిగే అవకాశం అయితే ఉంది. 14, 15 ఈ ప్రాంతాల్లో విజయవాడ కానీ ఇటు ఏలూరు కానీ గుంటూరు ఈ ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు ఉంటాయి. రాయలసీమ తెలంగాణలో మనకి ఈ రోజు నుంచి వచ్చే 2 వారాల పాటు దాటిగా ఈదురుగాలు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు విధ్వంసం ఉండే అవకాశం అయితే ఉంది. Thank you అండి.